Hello all, welcome back to my channel. ఈ వీడియోలో ఆకాకరకాయ ఫ్రైని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి టేస్టీగా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ముందుగా ఆకాకరకాయల్ని ఇలా వాటర్లో వేసి ఒక 10 to 15 minutes పక్కన పెడితే పైన ఉండే డస్ట్ పార్టికల్స్, ఆకులు ఏమైనా అంటుకుని ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా మనం 3-4 టైమ్స్ చేతితోటి రబ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా శుభ్రంగా వీటిని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకోవాలి. ఆకాకరకాయ వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బీపీ, షుగరు, గుండె జబ్బులు, ఇంకా స్కిన్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి కానీ, కొన్ని రకాల క్యాన్సర్స్కి చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఈ ఆకాకరకాయల్ని మనము వీక్లీ 1-2 సార్లు అయినా కూడా తీసుకోవడానికి ట్రై చేయాలన్నమాట. ఇలా ఆకాకరకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు. చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఆకాకరకాయలతోటి కొంతమంది పులుసు చేస్తారు, అలాగే కొంతమంది ఫ్రై ప్రిపేర్ చేస్తారు. ఏదేమైనా సరే ఇందులో ఉండే మెడిసినల్ వాల్యూస్ మాత్రం అన్నీ ఇన్ని కావు. చిన్న పెద్ద ఎవరైనా సరే ఈ కర్రీని తినొచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే కాదు, ముందుగానే మనం వీటిని మనం డైట్లో ఇన్వాల్వ్ చేసుకుంటే చక్కగా మంచి హెల్తీగా మనము ఉండడానికి బాగుంటుందన్నమాట. సో ఇలా ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకొని రోట్లో వేసి మంచిగా దంచి పక్కన పెట్టుకోవాలి. పైన పొట్టు తీస్తే తీసి వేసుకోవచ్చు, లేదా మనం ఇలా దంచిన తర్వాత అది ఎలాగో సపరేట్ అవుతుంది. సో అప్పుడు అవి తీసేసి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా వెల్లుల్లి పైన ఉండే పొట్టు మనం దంచినప్పుడు సపరేట్ అయిపోతుంది. సో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి మాత్రం చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా వెల్లుల్లిని కూడా దంచి పెట్టుకున్నాం కదా. ఇంకా ఆకాకరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, ఇంతే మనకి సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇంకా ఆయిల్, ఉప్పు, పసుపు, కారం మనం కర్రీకి అవి కామనే కదా ఏ కర్రీకైనా సరే. సో ఇక ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తగ్గించైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని 2 స్పూన్లు తాలింపు దినుసులు, అలాగే 1 స్పూన్ జీలకర్ర మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా వెల్లుల్లిని దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ వెల్లుల్లి వేగేటప్పుడు మాత్రం ఇల్లంతా స్మెల్ గుమగుమలాడిపోతుందన్నమాట. చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ వెల్లుల్లి వల్ల. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్గా ఈ కర్రీలో యాడ్ చేయాల్సిందే. ఫ్రైలో, పులుసులో అయితే ఇంత వెల్లుల్లి అవసరం లేదు, ఇది జస్ట్ ఫ్రైకి మాత్రమే.
వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మనము ఆకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకున్నవి, అవి కూడా వేసేసి వేయించుకోవాలి. ఇందులో గింజలు ఏమీ తీయాల్సిన అవసరం లేదు, గింజలతో పాటుగానే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని కర్రీని ఫస్ట్ 3 to 4 minutes వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకోవాలి. ఆ తర్వాత సిమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం చేస్తున్నది ఫ్రై కర్రీ కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టి అటు ఇటు కలుపుకుంటూ ఉంటే ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా కలుపుకుంటూ ఉంటే ముక్కలు చాలా సాఫ్ట్గా అయిపోతాయి. పులుసు కనుక అయితే ఇలా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో కారం వేసి చింతపండు రసం వేసేసుకుని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆకాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. పులుసులోకి అంత వెల్లుల్లి వేయాల్సిన అవసరం లేదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రైలోకి మాత్రం ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. గింజలు కూడా ఇందులోనే ఉంచి యాడ్ చేసేసుకోవడం మంచిది. గింజలు ఏమి సపరేట్ చేయాల్సిన అవసరం లేదు, అవి కూడా చాలా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట కర్రీకి. సో ఇక ఈ ఆకకరకాయలన్నీ కూడా దగ్గర పడ్డాయి అనమాట, చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి, చూస్తుంటే తెలుస్తుంది కదా. సో ఒక చిన్న పీస్ని అయితే నేను గరిటెతోటి ఇలా కట్ చేసి చూపిస్తున్నాను మీకు తెలియడం కోసం. చూసారా ముక్క ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. జస్ట్ అలా గరిటె టచ్ చేయగానే ముక్క కట్ అయిపోయిందంటే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో తెలుస్తుంది కదా. సో ఇంకా ఇప్పుడు 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మసాలా కారం అనమాట, అంటే మనం కర్రీస్లోకి వాడే కారం. సమ్మర్లో ధనియాలు, వెల్లుల్లి, మెంతులు అన్నీ కలిపి పట్టించుకుంటాం కదా సంవత్సరానికి సరిపడా కారం, ఆ కారం అనమాట. సో ఇలా కారం కూడా మిక్స్ చేసేసుకొని ఒక 2 to 3 minutes సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలో ఒక్క స్పూను అలా కర్రీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే టేస్ట్ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా ఇది వీక్లీ వన్స్ అయినా సరే ట్రై చేయండి. కాస్ట్ కూడా ఇవి ఎక్కువే ఉంటాయి. కేజీ వచ్చేసి 200 నుంచి 250 వరకు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చేసింది అయితే హాఫ్ కేజీ కర్రీ 4 to 5 మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ట్రై చేసి చూసి కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thanks for watching my video. Bye అందరికీ.